హలో గాయ్స్, నా ఛానల్ నేమ్ వచ్చేసి djsmileyshiva. ఇప్పుడు ముచ్చట ఏంటంటే, నేను మా డాడీ బట్టలు కుట్టించుకుందామని జోగిపేట పోదాం అనుకున్నాం. అయితే మా పిల్ల ఇట్లా నేను వస్తాను ఉండే వచ్చి నుంచి నెత్తి ఖరాబ్ చేస్తుంది నాకు. ఆడికోదాం ఈడికోమని నెత్తి ఖరాబ్ చేస్తుంది. ఇగో బస్ స్టాప్లో ఈడ కూర్చోబెట్టినా, ఇగో ఎడ్డి దాని తిరిగి వస్తుంది. నదురు నుంచి మా అమ్మమ్మ వచ్చింది మా డాడీ వాళ్ళకి బట్టలు ఇప్పియడానికి. ఇంకో మా డాడీ వాళ్ళు బస్ స్టాప్ దాకా తీసుకొని వచ్చారు, అందుకే బస్ స్టాప్లో వస్తున్నాం నేను మా పిల్ల. ఇగో ఒకప్పుడు పిల్ల, ఇప్పుడు వైఫ్ తాళి కట్టినాక. ఇటు చూడు, బిర్యానీ తిని మంచిగా వస్తున్నావు. ఒక ప్లేట్ పీస్ అయితే కరెక్ట్ తినదు గాయ్స్. ఇంకో ఎన్ని బస్సులు వస్తున్నాయని అల్లదుర్గ బస్సు అయితే వస్తలేదు. ఇందాక ఆల్రెడీ 2 వచ్చినాయి, మిస్ అయిపోయినాయి అసలు. ఏం చేయాలో అర్థమవుతలే. మార్నింగ్ వచ్చినాం, 10కి వచ్చినాం గాయ్స్. ఇదా జోగిపేటల పరిస్థితి ఉంటుంది. ఇంకా షాపింగ్స్ క్రేజీ ఉంటాయి. బస్సులు అయితే ఇంకో వస్తలేవు. మస్తు సేపు అవుతుంది వచ్చి, ఒక హాఫ్ అన్ అవర్ అవుతుంది బస్ స్టాప్లోకి వచ్చి. ఏం చేయాలేమో అర్థమవుతలే. సంగారెడ్డి బస్సు వచ్చింది కానీ వాడిని దించరామంటే దించొస్తాడా రాధిక?
అని దాన్ని చేద్దాం, దించొస్తాడు.
ఏమో మరా ఎక్స్ట్రా ఇసా ఒక 1000. ఏదో బస్సు పోతుంది చూద్దాం.
మా అత్త, మా మామ, మా అమ్మమ్మ ఇప్పుడు చూపిస్తారు చూడండి. ఇంకో బస్సు పోవాలి ఇప్పుడు ఇంకొక బస్సు.
బస్సు అడ్డం ఉంది. మా డాడీ మా మమ్మీ ఆడ నించురు కానీ అంగో మా మమ్మీ
వాళ్ళని చూసే అదృష్టం మీకు లేదు, అందుకే బస్సులు వస్తున్నాయి.
అంగోడ మా మమ్మీ బస్సు ముందర అటు వెళ్ళిపోయింది. ఇంకోసారి మెదక్ బస్సు అయితే వచ్చింది. ఓకే అంకుల్, డ్రైవర్ అంకుల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్తుంది.
డ్రైవర్ అంకుల్ మాకు మమ్మల్ని కొట్టు అని చెప్పేసి అన్నాడు.
క్రేజీ బ్లాగ్ అనుకోరు, కొంచెం సపోర్ట్ అయ్యి సబ్స్క్రైబ్ చేసుకోరు నా ఛానల్ djsmileyshivaRS. Jogipet కూడా కొన్ని బ్లాగ్స్ వస్తాయి మెల్లమెల్లగా.
కూడా తీయు అన్న.
ఓ సంగారెడ్డి బస్ అయితే పోతుంది. ఈ అంకుల్ ఏమంటలే, ఆ అంకుల్ లెక్క చూసింది, కాకపోతే లుక్ అయితే కొట్టింది కానీ ఏమంటలే.
ఈయన వేస్ట్.
ఇంకో బస్సు వస్తుంది. అది ఎక్కడ బస్సు? Patancheru. Okay right uncle, కొట్టేసే బస్సు సీదా టక్కఫర్. అంకుల్ ఏమో జ్యూస్ తాగుతుంది. మొత్తానికైతే మా అమ్మమ్మ బస్సు ఎక్కేసింది. ఇంకా అగో మా డాడీ వెళ్ళిపోతుండు. ఇంకా మార్కెట్లో చిన్న పని ఉంది. మా మమ్మీ ఇట్లా ముందు నడుచుకుంటూ పోతుంది. మేము ఇట్లా పోవాలి మెల్లగా నడుచుకుంటే ఏం చేస్తాం ఇక. వీడికి ఆపేద్దాం అనుకుంటున్నా వీడియో, మస్తు సేపు అవుతుంది వీడియో ఇట్లా తీయబట్టి. కొంచెం నా ఛానల్ నేమ్ వచ్చేసి djsmileyshivaRS, subscribe చేసుకోరు కదా కొంచెం. ఇక మార్కెట్ జోగిపేట మార్కెట్ ఇది.
సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్. నా ఛానల్ నేమ్ వచ్చేసి djsmileyshivaRS. Okay bye, share చేయండి మీ ఫ్రెండ్స్కి.